క్రీస్తునందు మీకు శుభములు. దేవుడు త్వర చేయనప్పుడు మనము ఆలస్యము చేయరాదు. అంతేకాదు, దేవుడు ఏదైనా ప్రాముఖ్యమైన కార్యము జరిగించాలన్నప్పుడు ఆయన మనల్ని కూడా త్వర చేయును. దీని అర్థం ఏంటంటే, దేవుడు తన కార్యము చేయుటకు సన్నద్ధుడిగా ఉన్నాడని అర్థము. మనము దేవుని కొరకు నిరీక్షిస్తున్నప్పుడు విశ్వాసము దేవుని కొరకు కనిపెట్టునట్లు చేయును గనుక దేవుని కార్యము పట్ల అత్యంత శ్రద్ధతో మనము జీవిస్తూ ఉంటాం. ఆయన నిర్ణయించిన దాని విషయమై కాలము సమీపించినప్పుడు దేవుడు ఎవరి కొరకు ఆగడు. ఆ కార్యమును జరగకుండా అడ్డుకునేవాడు కూడా ఎవడు ఉండడు. అయితే ఇది ఆయన జనులను అనుకూలముగా చేసుకుని ఆయన చేయిచూ ఉంటాడు. దేవుని కార్యములు కేవలము ఆయన బిడ్డల కొరకు మాత్రమే గాని మరి ఎవరి కొరకును ఆయన ఉద్దేశించడు. జీవితంలో మనము అనేక సార్లు దేవుని కొరకు నిరీక్షిస్తూ ఉంటాం. కొన్నిసార్లు నిరీక్షించవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆ పరిస్థితులను నడిపించేది ఆయన యందున్న విశ్వాసమే. అయితే ఆ విశ్వాసము దేవుని కొరకు కనిపెట్టమని నిరీక్షణను మనకు దయచేస్తూ ఉంటుంది. ఆ నిరీక్షణ కారణముగా దేవునికి మనము నమ్మకంగా ఎదగడము, ఆయన కొరకు నమ్మకంగా జీవించడము, ఆయన విషయమైన మంచి క్రియలను ఆయన చిత్తానుసారముగా మనం జరిగించడము చేస్తున్న క్రమంలో దేవుడు తన యొక్క నిర్ణయాన్ని జరిగించు కాలమును సమీపము చేయునప్పుడు ఆ కార్యము జరగక మానదు. నిర్గమకాండము 12వ అధ్యాయం 11వ వచనంలో ఈ సంగతిని మనం చూస్తున్నాం. దేవుడు అక్కడ మోషే ద్వారా ఇశ్రాయేలీలకు వర్తమానం పంపి ఉన్నాడు. అప్పటికి ఫరో ఎదుట 9 ఆశ్చర్య కార్యము జరిగినాయి. ఆ 9 వలనను ఫరో మనసును మాటిమాటికి మార్చుకుంటూ కఠినాత్ముడుగా ప్రవర్తించు దేవుణ్ణి మోసము చేసే విధానములో అతను కొనసాగాడు. అతనికే పై చేయి ఉందనుకుని అతడు అతిశయపడ్డాడు. కానీ ఇప్పుడు తర్వాత దేవుడు చేయబో కార్యమును బట్టి ఫరో ఖచ్చితముగా దేవుణ్ణి గ్రహించి దేవునికి భయపడవలసిన పరిస్థితి ఏర్పడబోచున్నది. ఇక్కడ పస్కా పండుగను గురించి మొట్టమొదటిసారిగా దేవుడు ప్రస్తావిస్తూ దానిని ఎలాగా ఈ సమయంలో, అంటే వాళ్ళున్న సమయంలో ఆచరించాలో చెప్తున్నాడు. కార్యమునకు అనుకూలముగా దానిని చేయమని వారికి ఆజ్ఞాపించాడు. మీరు దానిని తినవలసిన విధమేదనగా మీ నడుము కట్టుకుని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకుని త్వరపడుచు దాన్ని తినవలను, అది యెహోవాకు పస్కా బలి అని చెప్పడం జరిగింది. ఎందుకు వారిని ఈ రకంగా ఆయన సిద్ధపరుస్తున్నాడంటే, సావకాశంగా కూర్చుని తినవచ్చు, కానీ దేవుని మనస్సులో ఉన్న ఈ ఆలోచన ఎంతో వేగవంతముగా ఉన్నది. దేవుడే వాళ్ళను విడుదల చేయుటకు ఎంతో త్వరపడుచున్నాడన్న సంగతిని వాళ్ళకి ఈ రకముగా తెలియజేస్తున్నాడు. దేవుడు తన వాక్కు ద్వారా ఆయన యొక్క మనసులో ఉన్న ఆలోచనలను మనకు బయలుపరుస్తూ ఉంటాడు. అది జ్ఞానమును బట్టి మనకు కలుగుతూ ఉంటుంది. పరిశుద్ధాత్ముడు అర్థము చేసుకునేందుకు సహాయం చేస్తూ ఉంటాడు. దేవునికి మన పట్ల ఎంత ప్రేమ ఉన్నదో ఈ రకముగా మనకు అర్థమవుతుంటుంది. మనకన్నా కూడా దేవుడు మనకు మేలు చేయాలని త్వరపడుతూ ఉంటాడు. మనకి విడుదల దయచేయాలని త్వరపడుతూ ఉంటాడు. మనల్ని ఘనపరిచి ఆయన మహిమపరచబడాలని ఆయన త్వరపడుతూ ఉంటాడు. దేవుడు తన పోలిక చొప్పున సృజించుకున్న మనుషులు ఎప్పుడైతే ఆయన మాటను ఆలకించి ఆయనకు విధేయులై జీవిస్తూ ఉంటారో వాళ్ళ పట్ల మిక్కిలి ప్రేమతోనూ అభిమానముతోనూ ఎంతో ఆసక్తితోనూ దేవుడు వ్యవహరిస్తూ ఉంటాడు. అలా వ్యవహరిస్తున్న సమయంలో ఇశ్రాయేలీలకు ఈ మాటను దేవుడు తెలియజేశాడు. వాళ్ళు తినాలి కానీ, అంటే ఈ పస్కా బలిని తినాలి కానీ ఎలా తినాలంటే వాళ్ళు సావకాశముగా తినటానికి దేవుడు అవకాశం ఇయ్యట్లేదు. ఎందుకంటే జరగబోయే కార్యము అంత వేగవంతముగా జరగబోతుంది. అందుకే దానిని సూచించుచు ఏమంటున్నాడంటే, మీ నడుము కట్టుకుని, మీ చెప్పులు తొడుక్కుని, మీ కర్రలు చేత పట్టుకుని త్వరపడుచు దానిని తినమంటున్నాడు. అంటే వాళ్ళు కంగారు కంగారుగా తినాలి. ఎందుకు అంటే దేవుని కార్యము బహు సమీపముగా ఉన్నది. దేవుడు తన బిడ్డల పట్ల చేసే ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి. 9 కార్యములు చేసిన దేవుడు ఇంత త్వరపడినట్లుగా కనబడలేదు. కానీ 10వ కార్యము దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన చాలా త్వరపడుచున్నట్లుగా కనబడుతుంది. ఎందుకంటే దేవుడు తన నామమును మహిమపరుచుకునే సమయము వచ్చి ఉన్నది. అందుకు ఆయన త్వరపడుచున్నాడు. అలా మహిమపరుచుకునే తరుణంలో ఆయన ప్రజలకు దేవుడు సంతోషాన్ని, విడుదలను దయచేయాలని ఆయన ఎంతగానో ఆసక్తితో ఎదురు చూస్తున్నాడు. ఈ సంగతులను మనం గ్రహించినప్పుడు మన విశ్వాసము ఇటువంటి దేవుని వ్యవహార శైలికి అవకాశం ఇస్తూ ఉండాలి. ఎందుకంటే జీవితంలో మనం ఎదుర్కొనే సందర్భాలు లేదా పరిస్థితులు చాలాసార్లు మనకి చెప్పిరావు, వచ్చిన తర్వాత అవి అర్థం కావు. వాటన్నిటినీ అర్థం చేసుకుని వాటికి పరిష్కారాన్ని ఇవ్వగలిగింది మన దేవుడు ఒక్కడే. అంతేకాదు, కొన్ని కొన్నిసార్లు దేవుడు ఉద్దేశపూర్వకంగా మనల్ని ఇరుకు మార్గంలో నడిపిస్తుంటాడు. అంటే అది కొంచెం మనకి భరించడానికి కష్టంగాను, అలాగే కొంత బాధను, వేదనను, భారమును కలిగించేటట్లుగా ఉన్నా కూడా దేవుడు తనను ప్రత్యక్షపరచుకోవలసిన సందర్భాల్లో ఆయన ప్రేమించిన వారి పట్ల ఈ రీతిగా వ్యవహరిస్తూ వారి ద్వారా ఆయన నామమును మహింపరచుకోవాలనుకుంటాడు. అందుకు అన్ని సందర్భాల్లో లేదా అన్ని సమయాల్లో మనము సిద్ధముగా ఉండాలి. ఏ సమయంలో దేవుడు మనల్ని ఏ కార్యమునకు పిలుస్తాడో, ఏ సమయంలో దేవుడు మన పక్షముగా పనిచేసి ఆయన నామాన్ని స్థాపించుకుంటాడో మనకి దేవుడు ముందుగా చెప్పకపోయినను ఆ సందర్భమునకు మనము సిద్ధముగా ఉన్నామని ఆయన ఎంచిన మరుక్షణము దేవుడు ఆయన మహోన్నతమైన పనిని ఆయన జరిగించుకుంటాడు. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా ఇలాగే దేవుడు పని చేయడం మనం చూస్తూ ఉంటాం. పాత నిబంధన, క్రొత్త నిబంధన అన్ని సమయాలలో దేవుడు తన ప్రజలను ఆయన నామము కొరకు నడిపించుకున్నట్లుగా, ఆయన నామమును మహింపరచుకున్నటకును ఈ రీతిగా వ్యవహరించడం మనం చూస్తూ ఉంటాం. అయితే అన్ని సందర్భాల్లో ఒకే కార్యము చేయకపోయినా దేవుడు నానా విధములైన కార్యములతో ఆయనను గురించి ఆయన తెలియపరచుకోవడం జరిగింది. దేవుని కొరకు బ్రతకడం అంటే దేవుడు మనను విడుదల చేయుట, ఇది మొదటి మెట్టు. రెండు, ఈ విడుదలకు దేవుడు మన పక్షముగా చేసే పోరాటము. అది మనకు వెంటనే అర్థం కాకపోయినా రాబో కాలంలో బహు స్పష్టముగా అర్థమయ్యేటట్టు దేవుడు చేస్తూ ఉంటాడు. ఆ పోరాటంలో ఆయన విజయము సాధించకుండా ఉండడు. ఇలాగ పనిచేస్తున్న దేవుడు మనలను ఆయన యొక్క వాక్యము ద్వారా ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ వాక్యము యొక్క ఫలములు మనలో ఫలించాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. ఆయన వాక్కు నిరంతరము నిల్చుండు వాక్కు ఒకటి, రెండు జీవము గలది, మూడు దానికి ఓటమి లేదు. ఆ వాక్యము శక్తివంతమైనది కాబట్టి ఆయన శక్తి తన ప్రజల్లో ప్రచురపరచబడ్డం అనేది జరగక మానదు. అయితే అందుకు మనము యోగ్యులుగా ఉన్నామా? దేవుని చేత యోగ్యులుగా చేయబడ్డామా? ఇశ్రాయేలీలు ఇంత గొప్ప కార్యము వాళ్ళ జీవితాల్లో అనుభవించడానికి వాళ్ళు యోగ్యులుగా చేయబడ్డారు. మోషే ద్వారా దేవుడు ఫరోకి వర్తమానం పంపించిన సమయం నుండి 9 ఆశ్చర్య కార్యాలు చేసినప్పుడు 10వ ఆశ్చర్య కార్యానికి వాళ్ళు సిద్ధపడిపోయినట్లుగా దేవుడు గ్రహించాడు. వాళ్ళు కూడా దేవుని కొరకు వాళ్ళ మనసులను సిద్ధపరచుకున్నారు. ఎందుకంటే వాళ్ళు విడుదల పొందాలని ఎంతగా అనుకుంటున్నారో అంతకన్నా ఎక్కువగా అబ్రహాముకి దేవుడు చేసిన వాగ్దానం బట్టి దేవుడు వారికి విడుదలను దయచేయాలని ఆశపడుతూనే ఉన్నాడు. యేసుక్రీస్తునందు మన దేవుడు మనకి వాగ్దానం చేశాడు. అదేంటంటే నిత్య జీవపు వాగ్దానం. ఆ నిత్య జీవానికి మనం చేరాలంటే పౌలు అన్నట్లు అనేక శ్రమల ద్వారానే పరలోక రాజ్యం మనం చేరాలి. కానీ ఈ శ్రమలన్నిటి నుండి నిన్ను నన్ను విడిపించేది ఎవరు? ఈ శ్రమలన్నీ కూడా దేవునికి మహిమకరముగా మార్చేది ఎవరు? ఈ శ్రమల వలన మంచి ఫలితాలు, విజయము ఎవరి వల్ల కలుగుతుంది? ఇవన్నీ ఆలోచన చేస్తే దేవుడు మన జీవితాల్లో ఆశ్చర్యంగా జోక్యము చేసుకోకపోతే, మనలను ఆయన కొరకు సంపాదించుకోవాలని ఆయన వేగిర పడకపోతే ఇవన్నీ జరగవు. కాబట్టి లోతైన విశ్వాసము, లోతైన దేవుని ఆలోచనలకు కారణమవుతుంటుంది. అవి మనము పొందుచున్న కొద్దీ కేవలము బలవంతులుగా మాత్రమే మనం ఉండక దేవుని నామ ఘనతకు మనము వారధులుగా ఉంటాం.
పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. మీ నామమును మీరు ప్రచురపరచుకుని మహింపరచుటకు మమ్మల్ని పిలిచి యోగ్యులుగా చేయుచు మా ద్వారా మా కొరకు మీరు చేయుచున్న కార్యములన్నింటిని బట్టి మీరు సంతోషించుచు మాకు ఆనందమును అనుగ్రహించున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, ఇదిగో మరి ఇలాగ నిన్ను గ్రహించుటకు మాకు బలమైన విశ్వాసమును, లోతైన జ్ఞానమును, మరి నిన్ను ప్రేమించడానికి విశాలమైన హృదయమును మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.